హాయ్ అండి, welcome back to Nandini kitchen. ఈరోజు మనం పెసరపప్పు ఎలా చేయాలో చూద్దాం. మెంతికూర వేసుకొని దానికోసం ఒక రెండు గ్లాసుల టీ గ్లాస్తో పెసరపప్పు తీసుకున్నాను నేను. పొట్టుపప్పు కాదు, మామూలు పప్పు అనమాట. స్టవ్ మీద కళాయి పెట్టేసుకొని పప్పు వేసుకొని లైట్గా వేపుకోవాలి, అంటే మంచిగా ఫ్రై చేసుకోవాలి, అప్పుడు టేస్ట్ బాగుంటుంది. ఈ పప్పు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. పప్పు మాడకుండా మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇందులో వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకొని స్పూన్తో ఒకసారి అటు ఇటు కలుపుకోవాలి. వేడిగా ఉంది కాబట్టి చేయి పెట్టకుండా స్పూన్తో కలుపుకొని ఒక కొంచెం సేపు ఆగిన తర్వాత ఈ పప్పునంతా మంచిగా కుక్కర్లోకి వేసుకొని నీట్గా చేత్తో మంచిగా కడగాలన్నమాట. రెండు సార్లు చేత్తో ఈ విధంగా కడుక్కుంటే నీట్గా అందులో ఉన్న డస్ట్, మట్టి ఏమైనా ఉన్నా కూడా పోతుంది. రెండు సార్లు కడిగిన తర్వాత ఇప్పుడు ఈ పప్పులోకి వాటర్ యాడ్ చేసుకోవాలి. రెండు టీ గ్లాసులు పప్పుకి నాలుగు గ్లాసులు తీసుకున్నాను వాటర్ నేను. మనం తీసుకున్న పప్పుని బట్టి వాటర్ అనేది యాడ్ చేసుకోవచ్చు. ఎంత పప్పు తీసుకున్నా కూడా గ్లాస్తో అయినా గిన్నెతో అయినా కొలుసుకొని వాటర్ వేసుకోవచ్చు. చింతపండు ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత తీసుకొని అందులో గింజలు ఏమైనా ఉంటే కూడా తీసుకొని మంచిగా నీట్గా చేసుకొని వాటర్ వేసుకోవాలి. అందులోకి అది నా రెండు సార్లు కడిగి చింతపండు పక్కన పెట్టేసుకోవాలి. మనం తీసుకున్న పప్పులోకి ఒక స్పూన్ కారము, అర స్పూన్ పసుపు యాడ్ చేసుకోవాలి. అందులోకి ఒక రెండు మూడు టమాటాలు, కొంచెం కొత్తిమీర, పచ్చిమిరపకాయలు ఒక నాలుగైదు, ఒక చిన్న ఆనియన్ ఒక హాఫ్ వేసాను కట్ చేసి ముక్కలుగా, ఒక రెండు మూడు స్పూన్ల ఆయిల్ వేసుకొని మనం మూత పెట్టేసుకొని, ఆల్రెడీ అది నానబెట్టాం కాబట్టి కుక్కర్ మూత పెట్టేసుకొని స్టవ్ మీద పెట్టేసుకోవచ్చు. ఒక నాలుగైదు విజిల్స్కి పప్పు రెడీ అయిపోతుంది మంచిగా. కుక్కర్ మూత తీసి ఈ విధంగా గంటతో మెదుపుకోవాలన్నమాట. అది మెత్తగా ఉంటుంది, గంటతో మెదుపుకుంటే ఇంకా కొంచెం మెత్తగా అయిపోతుంది. మనం తీసి పక్కన పెట్టుకున్న చింతపండును కూడా అందులోకి వేసుకోవాలి. ఇప్పుడు స్పూను ఒక స్పూను సాల్ట్, అంటే ఇంకా మన రుచికి తగినట్టుగా సాల్ట్ వేసుకొని కలుపుకోవచ్చు. ఒక ఐదారు నిమిషాలు స్టవ్ మీద ఉంచి మనం వాటరు ఎంత కావాలనేది చూసుకొని వేసుకోవచ్చు. కొంచెం చిక్కగా కావాలనుకున్న వాళ్ళు తక్కువ వాటర్ వేసుకోవచ్చు, కొంచెం పలసగా కావాలనుకున్న వాళ్ళు కొంచెం ఎక్కువ వాటర్ వేసుకోవచ్చు. నేను మాత్రం కొంచెం చిక్కగానే ఉంచాను అనమాట. మా రెసిపీస్ నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. కొత్తగా చూసేవాళ్ళు ఇప్పుడు పోపు కోసం స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టేసుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయినాక ఎల్లిపాయలు, ఎండుమిరపకాయలు అందులో వేసుకోవాలన్నమాట. మంచిగా ఫ్రై అవ్వాలి. అవి ఫ్రై అయిన తర్వాత కొంచెం జీలకర్ర, ఆవాలు వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి.
ఇవి ఈ విధంగా ఫ్రై అవ్వాలి. ఈ మధ్య మా ఇంట్లో ఒక పెళ్ళి జరిగిందండి. దానివల్ల నా వాయిస్ అనేది కొంచెం జలుబు చేసి కొంచెం హెల్త్ ప్రాబ్లం వచ్చి వాయిస్ సరిగా రావట్లేదు, ఏమనుకోకండి. ఒక ఆనియన్, చిన్న సైజ్ ఆనియన్ పీసులుగా కట్ చేసుకొని అందులో వేసుకోవాలి. ఈ పోపు మంచిగా ఫ్రై అవ్వాలి. మా రెసిపీస్ ఫాలో అవుతున్నారా అండి? ఎవరైనా ట్రై చేస్తున్నారా? ట్రై చేస్తే కంపల్సరీగా కామెంట్ బాక్స్లో నాకు కామెంట్ చేయండి. కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకోవచ్చు ఇందులో. అవి మంచిగా ఆనియన్, కరివేపాకు అన్నీ మంచిగా ఫ్రై అవ్వాలి. ఫ్రై అయిన తర్వాత మనం మెంతికూర ఇక మనం తీసుకున్న పప్పుని బట్టి వేసుకోవాలి. నేను మాత్రం కొంచెమే మెంతికూర వేసుకుంటున్నాను. ఒక ఒక చిన్న కట్ట తీసుకున్నాను అనమాట. అది మంచిగా నీట్గా తుంపేసి కడిగి పక్కన పెట్టేసుకున్నాను. అది ఇప్పుడు అందులో యాడ్ చేసుకొని ఒక ఐదారు నిమిషాల వరకు ఫ్రై చేసుకుని సరిపోతుందండి. మెంతికూర అనేది పప్పు ఉడికేటప్పుడు కూడా వేసుకోవచ్చు, కాకపోతే నేను ఇలా పోపులో వేసుకున్నాను. ఈ పోపు అనేది మెంతికూర కొంచెం ఫ్రై అవ్వాలి. ఫ్రై అయితే టేస్ట్ అనేది బాగుంటుంది. పెసరపప్పుకి మెంతికూరకి కాంబినేషన్ చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుందండి. ఈ విధంగా ట్రై చేయండి, బాగుంటుంది. మీ ఇంట్లో వాళ్ళకి ఖచ్చితంగా నచ్చుతుంది. కొంచెం ఇంగువ వేసుకోవాలి పోపులో. ఇంగువ వేసుకున్నాక ఒకసారి కలుపుకోవాలి. కలుపుకొని ఈ పోపునంతా మనం ఉడికించి పక్కన పెట్టుకున్న పప్పులోకి యాడ్ చేసుకోవాలి. తప్పకుండా మర్చిపోకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ మా రెసిపీస్ని ట్రై చేయండి. పోపుని అందులో పప్పులోకి యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్నాక ఒకసారి కలుపుకోవాలి. ఈ పోపుని ఇందులో వేసుకున్న తర్వాత మొత్తం కలుపుకోవాలి. ఒక వన్ మినిట్ టూ మినిట్ వరకు స్టవ్ మీద ఉంచేసుకొని ఆఫ్ చేసుకొని సర్వ్ చేసేసుకోవచ్చు. చపాతీలోకైనా అన్నంలోకైనా చాలా బాగుంటుంది టేస్టు. తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి మరిన్ని రెసిపీస్ కోసం. Thank you for watching అండి.